Welcome to my YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన వంగ మొక్కలు చూసారు ఎంత బాగా వచ్చినాయో. మన వంగ మొక్కల్లోకి దొంగోడు వచ్చాడండి. చూడండి ఆకులు ఎట్లా తినేస్తున్నాయో. ఆకులు పూత మొత్తం తినేస్తున్నాయి. ఆకు వెనకాల గుడ్లు కూడా పెడుతున్నాయి. ఆ దొంగను చూపిస్తారండి. ఇదిగో చూడండి, ఇదే ఆ దొంగ. ఆకులన్నీ తినేసి ఆకు వెనకాల గుడ్లు పెట్టి వెళ్ళిపోతున్నాయి. ఈ గుడ్లు పెట్టిన ఆకులన్నీ మనం చూసుకొని తుంచేయాలి. తుంచేయకపోతే చెట్టు అంతా ఇంకా పాడైపోయిద్ది, చెట్టు చచ్చిపోయిద్ది అసలు ఆ గుడ్లు అలా ఉంటే. చూడండి వీడియోలో కనిపిస్తుందిగా, అవన్నీ తుంచేసుకోవాలి. దీనికి నివారణ ఏంటంటే కట్టెల బూడిద. కట్టెల బూడిద సూపర్గా పనిచేసిద్ది. మనం చెట్టు అంతా చల్లుకోవాలి. ఇది రాకముందే చూసుకోవాలి. మనం నిన్న నీళ్లు బత్తానికి వచ్చినప్పుడు లేదు, తెల్లారేపాటికి ఆ దొంగ వచ్చి ఇట్టా చేసేసింది. నాకు తెలిసిన మార్గం ఇదండి. మీకు ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మన మొక్కలన్నిటినీ ఇలాగే పాడు చేసేస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.